హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ముందుగా ఈ క్రాప్కు సంబంధించిన సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఈ రబీ సీజన్కు సంబంధించి ecrop నమోదును వేగవంతం చేయడం కోసం ఏపీ ప్రభుత్వం రైతులు వారి పొలాల్లో ఏ పంట అనేది సాగు చేస్తున్నారన్న విషయాలను తప్పనిసరిగా నమోదు చేయాలని ecrop విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రబీ సీజన్కు సంబంధించి యాభై ఐదు లక్షల ఎకరాల్లో పంట అనేది సాగు చేస్తున్నట్లయితే ఇప్పటివరకు ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల్లో రైతులకు సంబంధించిన పంట వివరాలు, అలాగే వెబ్లాండ్, అలాగే సిసిఆర్సీ కార్డుల డేటా ఆధారంగా జియో ఫెన్సింగ్ ఆధారంగా డిసెంబర్లో ఈ యొక్క ecrop నమోదును అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై ఏడు లక్షల మందికి సంబంధించిన ఎకరాల్లో ecrop అనేది నమోదు చేసినట్లు, ఈ ముప్పై ఏడు లక్షల మందిలో ఇరవై లక్షల మందికి సంబంధించిన రైతులకు ఈకేవైసీ అనేది పూర్తి చేసినట్లు, అంటే వీరికి సంబంధించిన ecrop లో వారి యొక్క వివరాలను నమోదు అనేది చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈకేవైసీ కూడా దాదాపుగా పూర్తి కావచ్చినట్లు, ఇంకా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోలేదో అటువంటి వారందరూ ఫిబ్రవరి పదిహేనో తేదీ లోపల ecrop అనేది నమోదు చేసుకోవడం, అలాగే ecrop చేసుకున్న తర్వాత ఈకేవైసీని పూర్తి చేసుకోవాలని, ecrop ప్రామాణికంగా మాత్రమే రైతులకు ఇక మీద ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే వాస్తవ సాగుదారున్నారో వారి యొక్క వివరాలు ecrop లో నమోదు చేయడంతో పాటు ఎవరైనా సరే కౌలు రైతులు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సిసిఆర్సీ కార్డులు జారీ చేసి ఆ యొక్క సిసిఆర్సీ కార్డులు వివరాలు నమోదు చేయడం, ఒకవేళ సిసిఆర్సీ కార్డులు కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించిన వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ వారికి సంబంధించిన పంట పొలాల్లో ఎటువంటి పంట అనేది వేయకపోయినట్లయితే నో క్రాప్ జోన్ అనేది అందులో అయితే నమోదు అనేది చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి రైతు వారికి సంబంధించిన పంట అనేది వేసినట్లయితే ఈ నెల పదిహేనో తేదీ లోపల ecrop లో నమోదు చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకున్నట్లయితే వీరందరికీ సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది వస్తుందని, వీరికి సంబంధించిన ఈ యొక్క లిస్టు ఆధారంగా మాత్రం ప్రభుత్వ పథకాలు అందజేస్తామని తెలియజేయడం జరిగింది. రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే ecrop చేసుకోవడం కోసం ఈ నెల పదిహేనో తేదీ వరకు గడువు అనేది ఇవ్వగా, ఆ తర్వాత వెరిఫికేషన్ అనేది ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అయితే చేయడం జరుగుతుంది. మార్చి ఒకటో తేదీ నుంచి మార్చి నాలుగో తేదీ వరకు ఏదైనా సరే అభ్యంతరాలు కనుక తెలియజేసినట్లయితే మార్చి ఆరో తేదీన ecrop కు సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది rythu bharosa కేంద్రాల్లో ఉంచుతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. తప్పనిసరిగా ecrop లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే వారికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ఇకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదహారు విడతకు సంబంధించిన సాయాన్ని అయితే విడుదల చేస్తుండగా ఈ నెల ఇరవై తేదీ లోపల ఎవరైతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదో అటువంటి వారందరూ ఈకేవైసీ పూర్తి చేసుకోవడంతో పాటు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా లేదా గతంలో ఏదైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే అటువంటి వారందరూ వెంటనే వారికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని, ముఖ్యంగా ఈకేవైసీ చేసుకున్న వాళ్ళందరూ ఫిబ్రవరి ఇరవై తేదీ లోపల కనుక చేసుకున్నట్లయితే వారికి సంబంధించిన పదహారు విడత సాయం వారికి అందజేసే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు తప్పనిసరిగా ప్రతి రైతు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ తప్పనిసరిగా Link అనేది చేసుకుని ఉండాలని కూడా తెలియజేయడం జరిగింది.